పట్టణ ప్రజలకు, అదేవిధంగా పరకాల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి నేను అందరికీ నమస్కరిస్తున్నాను. నేను శాసనసభ్యుడు అయిన తర్వాత గత సంవత్సరం జరిగిన వివిధ మతాలకు సంబంధించిన పండుగలు కానీ, ఈ తొమ్మిది రోజులలో నిర్వర్తించుకుంటున్న సద్దుల బతుకమ్మ పండుగ కానీ.
కన్నులతో వీక్షించడానికి విచ్చేసిన ప్రతి ఒక్కరిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి బారికేడ్స్ కి నించొని ఉన్న ముందుండి నించొని వీక్షిస్తున్న వారంతా కూడా సహకరించండి. కర్రలకి కొంచెం వెనుక జరిగి నించవలసిందిగా కోరుతున్నాను. బాణసంచా ద్వారా ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు, ఇది గమనించండి. గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా రావణాసుర దహన కార్యక్రమాన్ని మనం వీక్షించబోతున్నాం.
అందరికీ దసరా శుభాకాంక్షలు. యూత్ కాంగ్రెస్ తరఫున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ బొత్సు బెమ్మి, పరకాల కాంగ్రెస్ పార్టీ నాయకులు పరకాల. ఇలాగే సంతోషంతో ఈ దసరా శుభాకాంక్షలు మీరందరూ జరుపుకోవాలని మనసు.
హలో, విజయానికి సంకేతంగా జరుపుకుంటున్న ఈ యొక్క విజయదశమి వేడుకలకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పురపాలక సంఘ పక్షాన స్వాగతం పలుకుతూ ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి బారికేడ్స్ కి దూరంగా ఉండి పోలీస్ శాఖ వారికి, మున్సిపల్ సిబ్బందికి సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఎవరు కూడా బారికేడ్ లోనికి వెళ్ళొద్దండి, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. బాణాసంచా కాల్చడం స్టార్ట్ అయింది. దయచేసి సహకరించవలసిందిగా నేను ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
విచ్చేసిన చేస్తున్న విజయదశమి యొక్క వేడుకల్లో భాగంగా ఈ రోజు రావణాసుర వధ కార్యక్రమాన్ని వీక్షించడానికి విచ్చేసిన ప్రజలందరికీ కూడా పురపాలక సంఘ పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు, గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు.